సికింద్రాబాద్ తార్నాక ఆర్టీసీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఓ డ్రైవర్ మృతి చెందాడు. ఆర్టీసీ హాస్పిటల్ డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే డ్రైవర్ మృతి చెందినట్టు కుటుంబ సభ్యులు ఆరోపించారు. పంజాగుట్టకు చెందిన ఆర్టీసీ డ్రైవర్ సతీష్ తన కాలికి సర్జరీ కోసం హాస్పిటల్లో చేరాడు. సర్జరీ తర్వాత డ్రైవర్ పరిస్థితి విషమించడంతో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కు తరలించారు కుటుంబ సభ్యులు. అప్పటికే డ్రైవర్ మృతి చెందినట్టు దుర్గాబాయి దేశ్ముఖ్ డాక్టర్లు చెప్పారు. డ్రైవర్ మృతిపై ఓయూపీఎస్లో కంప్లైంట్ చేశారు బంధువులు.
ఒక ఆర్టీసీ ఎంప్లాయీ మీద ఈ విధంగా జరగడం శోచనీయం ఇది.
సాయి తేజ నల్లా అని ఎవరైతే సర్జరీ చేసినాడో ఆ పర్సన్ ఈ కంప్లీట్గా ఆయననే దీన్ని సర్జరీ చేసిండు కాబట్టి బాధ్యత ఆయననే తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కాలికి జరిగిన సర్జరీకి ఆయన కంప్లీట్గా వెంటిలేటర్ పైన బిఫోర్ మార్నింగ్ కూడా వెంటిలేటర్ లేదు, అండ్ సర్జరీ బిఫోర్ లేదు, ఆఫ్టర్ సర్జరీ వెంటిలేటర్ పైన ఎట్లా పెడతారు? కంపల్సరీ దీనికి ఆ ఆర్టీసీ హాస్పిటల్ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ప్లస్ పోలీస్ స్టేషన్కి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా అక్కడ నల్లకుంట పిఎస్లో ఉల్టా బాధితులపైనే కేసు కేసు నమోదు చేస్తా అని చెప్పి బెదిరించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఈ ప్రభుత్వం ఎక్కడ పోతుంది అసలు? బాధితులు ఈ పర్సన్ని ఇక్కడ అక్కడ అక్కడక్కడ పంజాగుట్ట పిఎస్కి వెళ్ళమంటున్నారు, అక్కడ నుంచి నల్లగుంట పిఎస్కి వెళ్ళమంటున్నారు, ఇప్పుడు ఓయూ పిఎస్కి వచ్చినాము. సో ఇది కంప్లీట్గా అక్కడ ఇక్కడ డీవియేషన్ చేస్తున్నాడు. బాడీ కూడా దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ నుంచి తరలించడం జరుగుతుంది. ఎందుకు అని అంటే మాకు న్యాయం జరిగే వరకు బాడీ అనేది అక్కడే ఉండాలి. అసలు డాక్టర్కి కంపల్సరీ చర్యలు తీసుకోవాలి, డాక్టర్కి శిక్ష వేయాలి కంపల్సరీ, బాధ్యతనికి కంపల్సరీ. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా బా హాస్పిటలే నిర్లక్ష్యంతో జరిగింది కాబట్టి హాస్పిటలే.